ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీయులందరికీ కూడా నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి అక్టోబర్ నెల అంతా కూడా మనం ఒక విచిత్రమైన మాసంగా మనం చెప్పుకోవచ్చు. అసలు కుంభరాశి వారికి అంటే ఏంటి? కుంభరాశి వాళ్ళు అంటే ఎవరంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి అక్టోబర్ నెలలో గ్రహస్థితి ఎలాగుంది, ఎన్ని గ్రహాలు వాళ్ళకి అనుకూలంగా పనిచేస్తున్నాయి, ఎన్ని గ్రహాలు వాళ్ళకి వ్యతిరేకంగా పనిచేస్తున్నాయి, వ్యతిరేకంగా పనిచేసే గ్రహాలు కుంభరాశి వాళ్ళకి ఎలాంటి దుష్ఫలితాలను ఇవ్వబోతున్నాయి, పాజిటివ్గా పనిచేసే ఫలితాలు ఎంత మంచి ఫలితాలను ఇస్తాయి అనే విషయాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే ఈ కుంభరాశికి చెందిన జాతకులకి మరి అక్టోబర్ నెలల్లో ఖచ్చితంగా కూడా మరి అక్టోబర్ తొమ్మిదవ తేదీ నుంచి, ఈ అక్టోబర్ తొమ్మిదవ తేదీ నుంచి ఇప్పుడు చతుర్థంలో గురుడు ఉన్నాడు కుంభరాశి వాళ్ళకి. ఈ చతుర్థంలో గురుడు ఖచ్చితంగా కూడా మరి అక్టోబర్ తొమ్మిదవ తేదీ నుంచి ఆయన వక్రంలోకి వెళ్తున్నాడు. అంటే ఎప్పుడైతే గురుడు వక్రంలోకి వెళ్ళాడో కుంభరాశి వాళ్ళకి ఆ గురువు బలం కూడా మీకు పని చెయ్యదు. ఆల్మోస్ట్ ఇప్పుడు అర్ధాష్టమంలో గురుడు ఉన్నాడు కుంభరాశి వాళ్ళకి. గుడేమీ మీకు పెద్దగా పని చేయట్లేదు కుంభరాశి వాళ్ళకి. అక్టోబర్ తొమ్మిది నుంచి కూడా వాళ్ళకి వక్రంలోకి వెళ్తున్నాడు. వక్రంలోకి వెళ్ళినా కూడా వాళ్ళకి కుంభరాశి వాళ్ళకి పెద్దగా ఒరిగేది ఉండదు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే వీళ్ళకి రాహు రాహు ద్వితీయ స్థానంలో ఉన్నాడు, ధనస్థానంలో ఉన్నాడు. ఈ రాహు మాత్రం కుంభరాశి వాళ్ళకి సంపూర్ణంగా యోగించడానికి అవకాశం ఉంటుంది. అలాగే కుజుడు కూడా అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీ నుంచి కుజుడు ఆయన కర్కాటక రాశికి ప్రవేశం చేస్తాడు కాబట్టి అది పాపస్థానం అయినప్పటికీ షష్టమ స్థానం అయినప్పటికీ కూడా కుజుడు ఖచ్చితంగా కుంభరాశి వాళ్ళకి యోగిస్తాడు. ఎప్పటి నుంచి? అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీ నుంచి. మిగతా గ్రహాలు ఏవి కూడా కుంభరాశి వాళ్ళకి పెద్దగా ఉపయోగపడవు. ముఖ్యంగా మేలు చేసే గ్రహాలు ఏవైతే ఉన్నాయో, ముఖ్యంగా శుభ ఫలితాలను ఇచ్చే గురుడు వీళ్ళకి అసలు ఏ విధంగా ఉపయోగపడ్డు. అలాగే శుక్రుడు కూడా ఆయన కూడా పెద్దగా వీళ్ళకి ఉపయోగించడు, బుధుడు కూడా పెద్దగా యోగించడు. అందువల్ల కుంభరాశి వాళ్ళకి ప్రధానంగా రాహువు కుజుడు మాత్రమే, ఆ రెండు గ్రహాలే ఈ అక్టోబర్ నెలలో యోగించడానికి అవకాశం ఉంటుంది. మిగతా గ్రహాలన్నీ కూడా ఈ కుంభరాశి వాళ్ళకి యోగించవు. అంటే దాదాపుగా వీళ్ళకి ఎయిటీ పర్సెంట్ వ్యతిరేక ఫలితాలే ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఎక్సెప్ట్ మీ వ్యక్తిగత జాతకంలో మంచి దశాంతర దశలు జరిగితే తప్పించి మిగతా వ్యక్తిగత జాతకంలో మంచి ద దశాంతర దశలు అలాగే గ్రహాల కూడా స్థితి కూడా బాగుంటే తప్పించి ఫలితాలు మాత్రం ఎయిటీ పర్సెంట్ వరకు కుంభరాశి వాళ్ళకి కొంచెం ప్రశ్నార్థకంగానే ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. అంతే తప్పించి నాకేదో అయిపోతుంది, నాకేదో సూపర్ వచ్చేస్తుంది, నాకు ఆ లాటరీలు వచ్చేస్తాయి, నాకు ఈ లాటరీలు వచ్చేస్తాయి, ఈ కుటుంబం మంచి కోట్లు కోట్లు వచ్చేస్తుందని ఒక రకమైన తప్పుడు అభిప్రాయంలోకి, అపోహలోకి కుంభరాశి వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళకూడదు. అయినంత మాత్రాన మనకి వ్యతిరేక ఫలితాలు వస్తాయి, మనకి కష్టాలు వస్తున్నాయి, మనకి ఇబ్బందులు వస్తున్నాయి, ఇంక నా జీవితానికి అర్థమే లేదు, నా జీవితానికి ఇంక మోక్షం లేదు, ఇంకా నా బతుకు వేస్ట్ అనే ఆత్మ న్యూనతకు కూడా మీరు వెళ్ళకూడదు. ఎందుకు వెళ్ళకూడదు అంటే ఖచ్చితంగా కూడా కుంభరాశి వాళ్ళు ఎవరికైనా సమస్యలు కామన్, ప్రతి ఒక్కరికి వస్తాయి. ఏలినాటి శని వస్తుంది, గ్రహాలు బాగోవు అందరికీ, ద్వాదశ రాశుల వాళ్ళు అందరికీ వస్తాయి. అయినంత మాత్రాన మనం నిరుత్సాహపడిపోయి ఇబ్బంది పడిపోయి మన ఆత్మవిశ్వాన్ని ఆత్మవిశ్వాసాన్ని తగ్గించుకుని మనం ఉంటే కనుక ఖచ్చితంగా మనం ఎంత ప్రతిభా పాటవాలున్నా, ఎంత ప్రతిభా సామర్థ్యాలున్నా కూడా మనం ఏ పని చేయలేని స్థితికి దిగజారిపోతాం. అందువల్ల ధైర్యంగా మీరు పరిస్థితులను ఎదుర్కొనే ధైర్యం చేయండి. సమస్యను ఎదుర్కొనే మీరు ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండండి. దానికి తోడు మనకి గ్రహస్థితి ఎంత బాగోకపోయినా కూడా జ్యోతి దానికి సంబంధించిన పరిష్కారాలు కూడా జ్యోతిష్య శాస్త్రంలో మనకి వాళ్ళు సూచించారు, మన పెద్దలు, ఋషులు, మహాల్ని, మనీయులంతా. అందువల్ల ఆ పరిహారాలు చేసుకుంటూ కూడా మనం మన ప్రయత్నాలు మనం చేసుకుంటే కనుక చాలా వరకు అనుకూలమైన ఫలితాలే ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల కుంభరాశి వాళ్ళకి అక్టోబర్ ఇరవయో తేదీ దాటిన తర్వాత నుంచి కూడా మీరు ఖచ్చితంగా కూడా మీకు చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే కుజుడు మీకు షష్టమ స్థానంలోకి వస్తున్నాడు. ఎప్పుడైతే కుజుడు షష్టమ స్థానంలోకి వచ్చాడో బలంగా ఉంటాడు. ఆయన పాపగ్రహం అయినా కూడా బలంగా ఉంటాడు. అదే ఆరవ స్థానం అయినప్పటికీ కూడా, షష్టమ స్థానం అయినప్పటికీ కూడా ఖచ్చితంగా కూడా కుంభరాశి వాళ్ళకి బ్రహ్మాండంగా యోగిస్తాడు. అందువల్ల అక్టోబర్ ఇరవయో తేదీ నుంచి కూడా ఈ కుంభరాశి వాళ్ళకి చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఆ రోజు నుంచి మీకు మీరు కుటుంబ వ్యవహారాలు బాగుంటాయి, ఆర్థికంగా బాగుంటుంది, అలాగే సామాజికంగా బాగుంటుంది, మీ కీర్తి ప్రతిష్టలు ఇనుము ఇనుమడిస్తాయి, శత్రుశేషం లేకుండా చేసుకుంటారు. ఏదైనా కొత్త కొత్త ప్రాజెక్టులు మీరు ప్రారంభించాలనుకుంటే ప్రారంభించుకోవచ్చు. ఇళ్ల స్థలాలు కానీ ఇళ్ళు కానీ మీరు కొనాలనుకుంటే కొనుక్కోవచ్చు. అలాగే స్థిరాస్తుల్ని వృద్ధి చేసుకోవచ్చు. అలాగే ఇతర ఇతర ఏ శుభకార్యమన్నా మీరు చేసుకోవచ్చు. అవన్నీ కూడా మీకు సానుకూలంగా మారుతాయి. ఎప్పటి నుంచి? అక్టోబర్ ఇరవయో తేదీ నుంచి అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే అక్టోబర్ ఇరవయో తేదీ వరకు మాత్రం ఖచ్చితంగా కూడా కుంభరాశి వాళ్ళకి ఒక ప్రశ్నార్థకంగా మారుతుంది. గ్రహస్థితులను అనుసరించి మీకు ఏంటంటే ఆత్మవిశ్వాసం తగ్గిపోతుంది, ఒక రకమైన భయం ఏర్పడుతుంది, ఒక రకమైన ఆందోళన పెరిగిపోతుంది. మీరు చేస్తున్న ప్రయత్నాలు ఏవి కూడా మీకు కలిసి రావు. మీరు హండ్రెడ్ పర్సెంట్ ఎక్స్పెక్ట్ చేస్తే అందులో టెన్ పర్సెంటే అది లాభం ఉంటుంది. దానివల్ల ఏంటంటే మీకులో ఆ కోపం పెరిగిపోతుంది, అసహనం పెరిగిపోతుంది, ధైర్యం తగ్గిపోతుంది, ఆగ్రహం పెరిగిపోతుంది. అందువల్ల ఏంటంటే ఎవరితో మీకు ఎవరు కూడా మీరు ఒంటరివారు అయిపోతారు, సింగిల్ మ్యాన్ ఆర్మీ ఆర్మీ అయిపోతారు. మీరు ఎవరికి కూడా ఎవరు కూడా మీకు సహాయం చేసేవాళ్ళు ఉండరు. కనీసం మాట మీ సమస్య చెప్పుకుందామన్నా మీరు చెప్పుకోలేని స్థితిలో ఉంటారు. మీ బాధను వినేవాడు ఉండడు. ఒకవేళ మీ బాధ చెప్పుకున్నా ఎదుటివాడు మిమ్మల్ని హేళన చేసి మిమ్మల్ని తోలనాడి మిమ్మల్ని పారిపోతాడు అక్కడి నుంచి. కనీసం మీ ఫోన్ కూడా ఎత్తేవాళ్ళు ఉండరు. అలాంటి గ్రహస్థితి ఈ అక్టోబర్ నెల ఇరవయో తేదీ వరకు కూడా కుంభరాశి వాళ్ళకు ఉంటుంది. దీనికి తోడు ఆరోగ్యం కూడా మీకు సహకరించదు. ఆరోగ్యం కూడా మీకు సహకరించదు. ఫ్రస్ట్రేషన్ బాగా పెరిగిపోతుంది, కోపం పెరిగిపోతుంది, అసహనం పెరిగిపోతుంది. ఎందుకు ఈ బతుకు, ఎందుకు ఈ జీవితం, ఎందుకు మనకి ఇన్ని కష్టాలు అనే ఒక రకమైన వైరాగ్య స్థితిలోకి కుంభరాశి వాళ్ళు వెళ్ళిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే వీళ్ళకి అష్టమ రవి దోషం కూడా, వీళ్ళకి అష్టమంలో రవి ఉన్నాడు, రవి అష్టమ స్థానంలో ఉన్నాడు. అలాగే ఈ అష్టమంలో రవి పద్దెనిమిదవ తేదీ వరకు కూడా ఉంటాడు. అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ వరకు కూడా అష్టమ రవి రవి ఉంటాడు. అలాగే కుజుడు పంచమ స్థానంలో ఉంటాడు మిథుడు మిథునంలో అక్టోబర్ ఇరవై తర్వాత ఇరవై దాటిన తర్వాత నుంచి కుజుడు షష్టమంలోకి వస్తాడు. పంచమ స్థానంలో కుజుడు ఉంటాడు. శుక్రుడు కూడా పెద్దగా యోగించడు, బుధుడు యోగించడు. అష్టమంలో కేతు ఉన్నాడు, ఆయన యోగించడు. ఇలాగ ఏ గ్రహం కూడా మీకు యోగించకపోవడం వల్ల కుంభరాశి వాళ్ళ పరిస్థితే, దైనందిన జీవితమే ఒక ప్రశ్నార్థకంగా మారే అవకాశాలు ఉంటాయి. అయినంత మాత్రాన మీరేం భయపడాల్సిన అవసరం లేదు, కుంగిపోవాల్సిన అవసరం లేదు, మానసికమైన వ్యధతో మీరు బాధపడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా ఆత్మవిశ్వాసాన్ని పెంచుకోండి, ఆత్మబలాన్ని పెంచుకోండి. ఈ ఆత్మబలాన్ని ఆత్మవిశ్వాసాన్ని పెంచుకుని ప్రతిరోజు కూడా సూర్య నమస్కారాలు చేయండి. బ్రాహ్మీ ముహూర్త కాలంలో లేవండి, నిద్ర లేవండి. ఎప్పుడో మనకి బద్ధకం ఉంది కదని ప తొమ్మిదింటికి పది గంటలకు లేవటం కాదు, బ్రాహ్మీ ముహూర్త కాలంలో లేవండి. సూర్యుని ఉదయించేటప్పుడు సూర్య నమస్కారాలు చేయండి. ఆదిత్య హృదయాన్ని పఠించండి ప్రతిరోజు కూడా. సూర్య అష్టకాన్ని మీరు చదవండి.
అలా చదివితే ఖచ్చితంగా కూడా మీలో ఆత్మవిశ్వాసం బాగా పెరుగుతుంది. అలాగే అమ్మవారి యొక్క దుర్గా అమ్మవారి యొక్క ఆరాధన ప్రతిరోజు చేయాలి. దుర్గా ఆపదుద్ధార స్తోత్రం అనే ఒకటి ఉంటుంది. ఈ దుర్గా ఆపదుద్ధార స్తోత్రాన్ని ప్రతిరోజు కూడా రోజుకు రెండుసార్లు పఠించండి. అమ్మవారి యొక్క శతనామావళిని మీరు పఠించండి. అలాగే దేవీ ఖడ్గమాల స్తోత్రాన్ని కూడా మీరు పఠించడం వల్ల అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. అందులో ఆత్మవిశ్వాసం విపరీతంగా పెరుగుతుంది, అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. అమ్మవారి యొక్క సంపూర్ణమైన ఆశీస్సులు మీకు లభిస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా రాహుకాలంలో దుర్గా అమ్మవారికి దీపారాధన చేయటం, ఆదివారం నాడు మీరు ఆవులకి గోవులకి మీరు గోధుమల్ని నానబెట్టి పెట్టడం, లేకపోతే గోధుమలు ఎవరైనా పేదవాళ్ళకి కానీ పేద బ్రాహ్మణులకు కానీ దానం చేయటం, శుక్రవారం నాడు మినుమల్ని మీరు ఎవరికైనా పేద పేద బ్రాహ్మణులకు కానీ పేదవారికి కానీ లేకపోతే ఆవుకు కానీ దానం చేయటం, ఇలాంటివన్నీ చేయటం వల్ల ఖచ్చితంగా కూడా ఆ దోష నివృత్తి జరుగుతుంది, ఆ దోష తీవ్రత జరుగుతుంది, పరిస్థితులను తట్టుకునే శక్తి సామర్థ్యాలు మీలో పెరుగుతాయి. దానివల్ల ఏంటంటే ఎలాంటి కష్టం వచ్చినా ఎలాంటి ఇబ్బంది వచ్చినా ఆ తట్టుకునే శక్తి మీకు పెరుగుతుంది. ఆత్మవిశ్వాసంతో మీరు ముందుకెళ్తారు, ఆత్మబలంతో మీరు ముందుకు వెళ్తారు. అందువల్ల ఏదో అక్టోబర్ నెలలో మాకు ఏదో ఒక థర్టీ పర్సెంట్ ఒక ట్వంటీ పర్సెంటే మాకు కలిసి వస్తుంది, మిగతా ఎయిటీ పర్సెంట్ కలిసి రాదని మీరు భయపడద్దు. సమస్యలు ఉన్నప్పటికీ కూడా ప్రతి సమస్యకి కూడా ఒక పరిష్కారాన్ని సూచించింది జ్యోతిష శాస్త్రం. అందులో భయపడకండి. నేను చెప్పిన పరిహారాలన్నీ కూడా సిన్సియర్గా, నిజాయితీగా, నిబద్ధతతో పాటించండి. ఖచ్చితంగా మీకు మేలు జరుగుతుంది. సదా దైవనామస్మరణమే చేసుకోండి. ఒకవేళ మీకు ఇష్టం లేదనుకోండి ఈ కార్యక్రమాలన్నీ చేయటం, సదా దైవనామస్మరణం చేసుకోండి. ఒకవేళ మీ వ్యక్తిగత జాతకంలో కనుక నేను చెప్పిన గ్రహాలన్నీ కూడా మంచి స్థితిలో ఉండి జరుగుతున్న దశాంతర దశలు కూడా మంచి దశలు జరుగుతూ ఉంటే కనుక ఇప్పుడు నేను చెప్పిన ఫలితాలు ఏవైతే ఉన్నాయో ఆ వాటి యొక్క తీవ్రత మాత్రం ఖచ్చితంగా తగ్గుతుంది, అందులో ఎలాంటి సందేహం లేదు. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా మీ వ్యక్తిగత జాతక పరిశీలన చేయించుకోండి. సుశిక్షితులైన పండితుల చేత మీ వ్యక్తిగత జాతక పరిశీలన చేయించుకోండి. చేయించుకుని మీరు ఆ మేరకు కనుక మీరు ఉపచారాలు చేస్తే కనుక చాలా వరకు సమస్యల నుంచి మీరు బయటపడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.